హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటా వీడియో అంటారా? సంవత్సరం మొత్తం మనకి మంచి ఫ్రూట్స్ ఇచ్చే మొక్క అండి. అలాగే ప్రత్యేకంగా మన టెర్రస్ గార్డెన్లో చక్కగా కళ్ళు మూసుకొని దర్జాగా పెట్టుకోవాల్సిన మొక్క. అంటే ఎందుకలా అన్నానంటే అన్ని పళ్ళ మొక్కలు పెంచేయాలని కోరుకుంటుంది, దొరుకుతున్నాయి, టెర్రస్ మీద పెంచుకోవచ్చు అని చాలా తెచ్చి పెడతాం. కానీ ఏదో అరా కొరా కాస్తూ అదో సరదాగా అప్పుడప్పుడు వచ్చిపోతుంటాయి తప్ప మనకి చక్కగా దర్జాగా పెట్టుకునే మొక్కలు కొన్ని ఉన్నాయి కదండి. ఇప్పుడు మనకి మల్బరీ ఒకటి, డ్రాగన్ ఒకటి, స్టార్ ఫ్రూట్ ఒకటి, స్వీట్ లెమన్ ఒకటి, లెమన్స్ అలాగా వెరైటీలు కొన్ని ఉన్నాయి మన టెర్రస్ మీద చక్కగా క్రాప్ వచ్చేవి. అందులో అదే స్పెషల్గా ఇది స్టార్ ఫ్రూట్ అండి. ఈ స్టార్ ఫ్రూట్ మొక్క చక్కగా అందరికీ తెలిసిన మొక్కే. ఇందులో అయితే రెండు రకాలు ఉంటాయండి. స్టార్ స్టార్ ఫ్రూట్లో పులుపుది ఒక వెరైటీ, తీపిది స్వీట్ స్టార్ ఫ్రూట్ ఒకటి, పులుపు కొంచెం ఎక్కువగా వచ్చే స్టార్ ఫ్రూట్ ఒకటి. ఆ పులుపు స్టార్ ఫ్రూట్ అయితే మాత్రం చక్కగా మనం ఆవకాయ పెట్టుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, రోటి పచ్చడి చేసుకోవచ్చు, చక్కగా ఉప్పు కారం ఉసిరికాయలు ఎలా తింటామో అలా తీసు తీసుకోవచ్చు, తినొచ్చు, పులిహోర చేసుకోవచ్చు, చాలానండి ఆ పులుపు దాంతో. కానీ ఇది మాత్రం చక్కగా డైరెక్ట్గా తినొచ్చండి. మాదైతే మాత్రం స్వీట్ స్టార్ ఫ్రూట్ అండి. ఇంతకుముందు పులుపుది కూడా పెంచాము, అది చనిపోయింది. తర్వాత స్వీట్ స్వీట్ది కూడా తీసుకొచ్చి పెట్టామండి. లాస్ట్ ఇయర్ మేము డార్జిలింగ్ గ్యాంగ్టాక్ టూర్ వెళ్ళినప్పుడు వచ్చేసరికి అదే పళ్ళ మొక్కలు చనిపోయాయండి అని చెప్పాను కదా, చనిపోయిందండి. ఎందుకు చనిపోయిందంటే ఓవర్ వాటరింగ్ అయితే మాత్రం ఇవి చనిపోతాయండి. అందులో మేము వెళ్ళింది కూడా కొంచెం ఆ జూలై ఆగస్ట్ టైంలో అనుకుంటా మేము వెళ్ళింది, గుర్తులేదు నాకు. అదే జూన్ జూలై ఆగస్ట్ టైంలో కొంచెం వర్షాలు పక్క దీనికి ఏంటంటే రోజు చెప్పారు కదండి, రోజు వాటరింగ్ చేసేయడం, అలా కొన్ని మొక్కలు అయితే డ్యామేజ్ అయిపోతాయండి, తప్పదు. మనం ట్రిప్పులకి క్యాంపులు ఎక్కువ రోజు వెళ్ళినప్పుడు ఒకటి రెండు రోజులు అయితే ఏం కాదు, చక్క వచ్చి మళ్ళీ మనం చూసుకుంటాం కాబట్టి. మేము ఫిఫ్టీన్ డేస్ క్యాంప్ వెళ్ళిపోయేసరికి వచ్చేసరికి వావులు ఓవర్ వాటరింగ్ అవ్వడం వల్ల కూడా చనిపోయింది. మాకు చాలా బాధ అనిపించింది. అది మన ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, మీరు చూడండి. ఎన్ని కాయలు కోసుకున్నామంటే చిన్న మొక్కకే నేను ఏ రోజు ఆ రోజు మీకు లెక్క చెప్పాను, అందులో యాభై రెండు కాయలు వచ్చినాయి అనమాట. అందులోని రోజు మనడు వచ్చి ఇలా వచ్చి ఇలా తెంపుకొని తినేసేవారు, పండినవి పచ్చివి కూడా. ఎందుకంటే తీపిది కొంచెం అంత ఎక్కువ పులుపు ఉండదనమాట, అందుకు తినాలనిపిస్తుంది. అలాగా అయితే అప్పుడు ఆ బాధతో మళ్ళీ లాస్ట్ ఇయర్ అప్పుడు మళ్ళీ తీసుకొచ్చి మేము పెట్టాను. ఇంక నువ్వు వన్ ఇయర్ అవ్వలేదండి, నేను మళ్ళీ జూన్లో ఎప్పుడో పెట్టాను. ఇది చక్క నాకు ఏప్రిల్కే మళ్ళీ నాకు మంచిగా క్రాప్ వచ్చింది. ఏప్రిల్కి నాకు నెల రోజుల నుంచి నాకు ఫిబ్రవరి నుంచే కాస్తుందండి, కాకపోతే ఒకటి రెండు కాస్తుంది. అది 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 పడిపోవడమో లేకపోతే ఫస్ట్ క్రాప్ పడిపోతూ ఉంటుంది, దాని గురించి మనం అస్సలు భయపడకూడదు. ఫస్ట్ క్రాప్ పడిపోతుంది, తర్వాత మాడిపోతాయి, ఏదో ఒకటి అయిపోతూ ఉంటుంది. కొంచెం ఏజ్ వచ్చి చెట్టు ముదిరే కొద్ది నిలబడుతుంది అనమాట. అదే జరిగింది. ఇప్పుడు చాలా కాయలు చిన్న చిన్న కాయలు రావడం పడిపోవడం అలాగైంది. అది దీనికి ఏంటంటే వాటరింగ్ అయితే మాత్రం ఎక్కువగా ఇవ్వకూడదండి, డ్రైగా ఉండాలి. డ్రైగా అంటే ఎండిపోయినట్టు కాదండి, కొంచెం మాయిశ్చర్ ఉండాలి. రెండు రోజులకు ఒకసారి వాటరింగ్ ఇస్తే సరిపోతుంది. సమ్మర్ అయినా కూడా రెండు రోజులకు ఒకసారి ఇచ్చినా సరిపోతుందండి. అది ఫస్ట్ క్రాప్ ఎంత చక్కగా వచ్చాయి కదా, సంతోషం మనకైతే మాత్రం. ఇదిగోండి, ఇది కూడా చిన్నవి కూడా పండిపోతుంది. అలాగే ఇక్కడ కూడా ఉన్నారండి.
మనకు అలాగే ఏవో ఒకటి మనం మొక్కలు మనకి మనకి టెర్రస్ మీద ఏ వస్తాయో చూసుకొని జాగ్రత్తగా పెట్టుకుంటే కంపల్సరీగా మన క్రాప్ అయితే రాకుండా ఉండదండి, వస్తూనే ఉంటుంది చక్కగాను మనకి ఎంతో కొంత. కాబట్టి మనం ఏది పెట్టాలి ఏది పెట్టకూడదు అని చూసుకుంటూ వెళ్తే బాగుంటుందన్నమాట. ఎన్ని వచ్చాయి కాయలు లెక్క పెడదామా? రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, ఓ దశ పది దశావతారం. అందులో ఇదొకటి పెద్దది వచ్చింది చక్కగాను. ఇది అన్నిటికన్నా చిన్న బేబీ అనమాట ఇది. అది కూడా పండిపోయిందని కోసేసాను. పది కాయలు అయితే వచ్చాయి మనకు చక్కగా హ్యాపీగాను. చాలు కదా ఈరోజు స్నాక్ అయిపోయినట్టే కదా ఈవినింగ్ మనకి <laughs> సరదాగాను. అలాగే స్నాక్స్ అంటే ఒక మాట గుర్తొచ్చిందండి, ఫ్రూట్సే తినక్కర్లేదు. స్నాక్స్ అంటే పకోడీలో బజ్జీలో ఫ్రూట్స్ ఇవి కాదండి, జ్యూసులు కాదండి. మన గార్డెన్లో ఉన్న దొండకాయ, బీరకాయ, ఆనపకాయ ఇవి కూడా మనం ఈవినింగ్ స్నాక్స్ కింద సలాడ్స్, అందరూ తెలిసిన విషయమే కదా, సలాడ్స్ కింద చక్కగా తీసుకోవచ్చు. అందులో చక్కగా మన గార్డెన్లో పండిన మెడిసినల్ ప్లాంట్స్ ఆ లీవ్స్ ఏమైనా వేసుకుంటే పుదీనా అలాంటిది ఏమైనా కూడా వేసుకొని చక్కగా తినొచ్చు. ఈవినింగ్ స్నాక్స్ కూడా మన గార్డెన్లోనే అయిపోతాయండి. కర్రీస్, టీలు, మనకి పచ్చళ్ళు, చట్నీలు, హెయిర్ ఆయిల్స్, తర్వాత మనకి సలాడ్స్ అన్నీ కూడా మన గార్డెన్లోనే ఉపయోగించుకుంటే చాలా హ్యాపీ హ్యాపీగా ఆనందంగా ఉంటుంది. నాకైతే ఈ స్టార్ ఫ్రూట్ గురించి అయితే ఎక్కువగా ఇన్ఫర్మేషన్ నాకు తెలిసినంత వరకు ఇవ్వగలిగాను. ఇందులో ఇంకేదైనా మ్యాటర్ మిస్ అయితే అది మీకు ఏదైనా తెలిసినట్టయితే మాత్రం నాకు కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే నేను తెలిసిందే మీకు చెప్తున్నాను, మీకు తెలిసిందే ఏమైనా నాకు కామెంట్ రూపంలో తెలిస్తే నీకు తెలుసుకోవాలని మాత్రం నాకు ఇంట్రెస్ట్ చాలా మొక్కల గురించి మాత్రం. అది చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళ దగ్గర ఎవరి దగ్గర సరే వాళ్ళ నాలెడ్జ్ ఉందంటే తెలుసుకోవాలని నాకు ఉంటుందన్నమాట. అందుకు మీకు కామెంట్ అడుగుతున్నాను నేను. ఓకేనండి. అయితే ఈరోజు వీడియో అయితే స్టార్ ఫ్రూట్ ఇక్కడతో అయిపోలేదు, ఇంకా చిన్న హార్వెస్ట్ కూడా ఉంది. ఇది ఈవినింగ్ స్నాక్ చక్కగా మా ఇంట్లో నలుగురికి సరిపోతుంది. అలాగే ఇంకా చిన్న హార్వెస్ట్ ఉంది, దాంతో కర్రీ చేసుకుందాం కిందకి వెళ్ళి. కానీ ఎండ మాత్రం దంచేస్తుంది, చక్కగా గబగబా హార్వెస్ట్ చేసేసుకుని మాత్రం మనం వెళ్ళిపోవాలి.
అయితే ఇంకా హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి ఆల్ స్పైసెస్ ఆకులు అయితే మాత్రం కోస్తున్నానండి. ఎందుకు అంటే ఇవి మనకి చక్క కర్రీస్లో, టీల్లో, veg curry, non veg curry, biryani అన్నిట్లో కూడా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఈరోజు టమాటో రైస్ చేద్దాం అనుకుంటున్నాను, అందులో బాగుంటుందండి. అయితే ఇవన్నీ ఆకులకు మాత్రం కంపల్సరీగా డైలీ మేము టీలో వేసుకోవడం ఏదో ఒక విధంగా వాడుతుంటాం, చాలా సంతోషం వేస్తూ ఉంటుంది అనమాట. నాకు చాలా ఇష్టం కూడా ఆల్ స్పైసెస్ ఆకులు మాత్రం. అలాగే ఇక్కడ కొంచెం పుదీనా ఉందండి, పుదీనా కూడా కోస్తున్నాను టమాటో రైస్లో వేయడానికి అయితే మాత్రం. ఈరోజు మా రెసిపీ అది. చక్కగా ఇవన్నీ కూడా మన గార్డెన్లో దొరికిన ఎక్కడక్కడ అలా అలా దొరికినవి కూడా కిచిడి, చక్క ఫ్రైడ్ రైస్, లేకపోతే ఏదో రైస్ అలా వెరైటీ వెరైటీ రైస్లు కూడా చేసుకోవచ్చండి. కూరగాయలు తక్కువగా ఉన్నప్పుడు, కూరగాయల మీద బోర్ కొట్టినప్పుడు, ఆకుకూరల మీద బోర్ కొట్టినప్పుడు ఇలాంటి రెసిపీస్ అన్నీ కూడా మనం చక్కగా చేసుకోవచ్చు. ఈ పుదీనా అయితే పెట్టింది కాదండి, పైన బాటిల్స్తో ఉంది కదా, కట్ చేసిన చిన్న ముక్కలుగానే పడిందో ఏమో మరి చక్కగా బతికేసి ఈ విధంగా వచ్చేసింది. ఇదిగోండి ఆ బాటిల్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా హార్వెస్ట్ చేస్తాను. దీని మీద ఒక వీడియో కూడా చేశాను, మీరు చూసారు, చాలా బాగా అందరూ ఆదరించారు కూడాను. అయితే ఇక్కడ ఇంకేంటంటే ఇంకా కొంచెం రైస్లోకి ఇంకేమైనా బా ఏమైనా ఉంటే ఏమేద్దామా అని వచ్చేసరికి చిక్కుడుకాయలు ఉన్నాయండి, లాంగ్ బర్బాటి ఇంకా స్టార్ట్ అయ్యాయి. మొన్న కొంచెం కోసం చూసారు కదా, ఇంకా ఎక్కువగా అయితే రాలేదు, కొద్దిగా వచ్చేంత కొద్దిగా వచ్చిన కలగూర కానీ లేదంటే ఏదైనా రైస్ వెరైటీస్ చేసినప్పుడు కూడా దీన్ని వేసేస్తూ ఉంటాం అనమాట. చక్కగాను చాలా బాగుంటుంది. అదే బిర్యానీలు మనం క్యారెట్ ముక్కలు అవన్నీ అలా వేసుకుంటాము. దీన్ని ఇలాగ ఇప్పుడు టమాటో రైస్లో ఇవి ఈ బర్బాటి ముక్కలు చక్కగా వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది రైస్ కూడాను. అలాగే ఇప్పుడు నేనైతే మాత్రం అయితే మా పందిర్లు మాత్రం కొంచెం హైట్గా ఉండడం వల్ల కొంచెం లాగు కొయ్యడం వస్తుంది. మళ్ళీ లేడర్ తెచ్చుకోవాలంటే టైం అయిపోతుంది, ఎండెక్కిపోతుంది, ఇలా కొంచెం బద్ధకం అనమాట. అయితే లాగుతుంటే కట్ అయిపోతున్నాయి అవి చక్కగాను. కానీ మంచిగా పెరిగాయండి. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. కానీ సమ్మర్లో కూడా ఇవి చక్కగా వస్తాయండి. వింటర్లోనైతే మరి ఇంకా తినలేం కూర, అంత ఎక్కువ వస్తాయి అనమాట. మనకు సమ్మర్లో కూడా చక్కగా వస్తాయి వెరైటీ. ఇది సమ్మర్లో కూడా పెట్టుకోవాలండి. చక్కగా కూలర్ టబ్బులో పెట్టాను నేనైతే మాత్రం. ఎందుకంటే తీగజాతులకి ఇప్పుడు వెడల్పాటి టబ్బులు ఉండాలి అంటుంటాను కదా. మంచిగా పెరిగిపోయి హ్యాంగింగ్ అయిపోయి పచ్చటి ఆకుల మధ్యన ఇవి ఇలాగ అందంగా కూరగాయలు, బీరకాయలు, దోసకాయలు, చిక్కుడుకాయలు వేలాడుతుంటే ఇంకా ఆనందం చూడాలండి. వచ్చిన వాళ్ళే కానీ నేనే కానీ అందరం విను రోజు ఈ ఆనందం సగం భోజనం అక్కర్లేదు అనిపిస్తుంది నాకైతే మాత్రం, అంత హ్యాపీనెస్. అయితే ఈ బరబాటి మాత్రం నేను ఫిబ్రవరిలో పెట్టినవండి. ఇప్పుడు చక్కగా మంచిగా క్రాప్ వస్తున్నాయి మనకి ఫిబ్రవరిలో పెట్టిన వెరైటీస్ అన్నీ కూడాను. ఈ కొద్దిగా ఉంది కాబట్టి నేను రైస్ చెప్పాను కదండి రైస్ చేస్తానని. వీటికి కూడా డైలీ వాటరింగ్ అయితే మాత్రం కంపల్సరీగా ఉండాలండి ఏ కాలమైనా కూడా. తీగ జాతులకు మాత్రం వాటరింగ్తోనే సగం బతుకుతాయేమో అనిపిస్తుంది. వాటరింగ్ చేయకపోతే మాత్రం శుభ్రంగా అవి వాడిపోతుంటాయి. ఏ కాలమైనా కూడా వాటరింగ్ ఉండాల్సిన. అక్కడ దోసకాయ కూడా ఉంది చూసారా, చక్కగా ఇంకా అది ఇంకా పెరగాలి, కలర్ రావాలి అని నేను ఇంకా దోసకాయ కూడా ఉంది. అయితే ఈ విధంగా చిక్కుడుకాయలు అయితే మాత్రం మంచిగా కోసుకున్నాను, సరిపోతాయండి చక్కగా నాకు రైస్లోకి అయితే చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కలిపి ఒక రైస్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఇలాగ ఇటువైపు వెళ్ళిపోదాం. ఇటు వచ్చేసరికి బెండకాయలు ఉన్నాయండి. బెండకాయ గురించి అయితే రోజు చెప్తుంటాను, రోజు మా హార్వెస్ట్ బెండకాయ. ఎందుకు ఒక ఐదు కాయలు, ఆరు కాయలు, పది కాయలు ఎన్ని వస్తాయి ఆ మొక్కకి ఒకటి రెండు వస్తుంటే అలా తీసేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎండాకాలం కదండి, ముదిరిపోతున్నాయని నేను ఒకేసారి ఎక్కువ హార్వెస్ట్ చూపించట్లేదు అనుకోకండి. నేను ఏ రోజు ఆ రోజు కోసి కొంచెం నేను ఒక బాక్స్లో పెట్టుకొని కొంచెం ఒక అర కేజీ అయిన తర్వాత అప్పుడు కర్రీయో ఫ్రైయో ఏదో ఒకటి చేసుకుంటున్నాం అనమాట. అందుకు ప్రతిరోజు ఒక ఎన్ని కాయలు వస్తే అన్ని కాయలు ఇలాగా కోస్తూనే ఉంటాము. బెండకాయలు హార్వెస్ట్ చూపించలేకపోయినందుకు నన్ను ఏమనుకోకండి. అయితే బెండకాయలు మాత్రం చక్కగా ఎంత పెద్దగా రావడం చాలా పెద్దగా చాలా బాగా వస్తున్నాయండి. ఇవి కూడా నేను వంద రూపాయల టబ్లోనే పెట్టాను, మంచిగా పోషకాలు ఇస్తూ ఉంటాను. వీటి మిల్లీ బగ్స్ ఎక్కువ అటాక్ చేస్తుంటే రోజు చెక్ చేసుకుని దులిపేస్తే అసలు ఏమీ రాదండి. మనం చూడపోయినా చెక్ చేయకపోయినా కూడా ఒకటి ఒకటి ఫస్ట్ వస్తుంది, తర్వాత అలా పది వస్తాయి, తర్వాత వంద వస్తాయి, మొత్తం అన్ని మొక్కల రసం అంతా పీల్చేస్తుంది అనమాట. కాబట్టి బెండ మొక్కలకి ముందుగానే మనం చూసుకొని ఏ రోజు ఆ రోజు దులిపేస్తూ క్లీన్ చేసేసుకుంటూ ఉండాలి. అయితే ఇలా హ్యాపీ హ్యాపీగా ఇవన్నీ ఇలా కోసుకుంటూ ఇలా చూసుకుంటూ గార్డెన్ అంతా కూడా వస్తుంటే ఇక్కడ పొట్లకాయ ఉందండి బాబోయ్, ఎంత అందంగా ఉందో చూడండి. అసలు ఇది ఇంకా ఇంక రేపు కొయ్యొచ్చు, ఇంకొంచెం పెరుగుద్ది, బాగా లేతగా ఉందనమాట. కానీ దీన్ని చూసుకొని మురిసిపోతూ ఆనందపడిపోతుంటాను. ఎందుకంటే సమ్మర్లో ఒకటి వచ్చిన ఆనందమే అనమాట. మొక్క రావడమే చాలా గ్రేట్ అండి.
పొట్లకాయ మాత్రం జర్మినేషన్ రేట్ చాలా తక్కువ అనమాట. అయితే ఇంకేంటి, ఇంక ఇంటికి వెళ్దాం అనేసరికి ఈ అల్లరి చేస్తుంది చూడండి పూలు. అమ్మ నన్ను చూడలేదు నువ్వు అన్నట్టుగా చూసారు ఆ తలలు ఊపుతున్నాయా గాలికి. అబ్బా ఎంత బాగుంటాయండి సమ్మర్లోని. అసలు సమ్మర్ ఒక్కపోతే ఎలాగుంటుందో ఈ అందాలు కూడా అలాగే ఉంటాయన్నమాట. అమర్ లిల్లీస్ మంచిగా వచ్చాయి, చాలా వచ్చాయండి. ఇంత మీరు షార్ట్ వీడియోస్ కూడా చూడండి, అవి వాడిపోతుంటే తీసేస్తుంటే కొత్త కొత్తవన్నీ వస్తూనే ఉన్నాయి. ఇది నాకు దగ్గర నాకు ఐదేళ్ళు ఆరేళ్ళ నుంచి కూడా ఒక కుండలో ఉండిపోయేవండి ఇవి. నా దగ్గర త్రీ వెరైటీస్ ఉన్నాయి. ఇలాగ బేబీ పింక్ ఒకటి, ఇంకా రాణి కలర్ ఒకటి, ఫుల్ మస్తు రెడ్ కలర్ ఒకటి. అది మీరు షార్ట్ వీడియోస్లో ఒకసారి చూస్తే మీకు ఏ రోజు బ్లూ అయినా ఆ రోజు నేను వీడియో పెడతా ఉంటాను కదా. ఇదిగోండి కుండలో అన్నాను కదా, ఇలా పెళ్లి కుండ అండి ఇది. <laughs> పెళ్లి కుండలోని ఎప్పుడో చాలా క్రితం పెట్టేసిన మొక్క సమ్మర్ వచ్చేసరికి అసలు ఇది మర్చిపోతాం మనం. అసలు ఈ మొక్క ఒకటి ఉందా, ఏదో వాటరింగ్ చేసేసుకుంటే అన్నిటితో పాటు ఏదో ఎరువేసుకుంటే అలా వెళ్ళిపోతుంటే సమ్మర్లో స్తంభాల్లాగా వచ్చేస్తాయండి. ఈఫిల్ టవర్ లాగా పైకి వచ్చేసి ఈ విధంగా ఎంత అందంగా ఉంటుంది. కొత్త వస్తూనే ఉన్నాయి, పాతవి అవుతూనే ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా పాతవి కట్ చేస్తూ ఉంటాము, కొత్తవి వస్తూ ఉంటాయి చక్కగానే. వీటికి అసలు ఇప్పుడు ఎక్కువ వాటరింగ్ మాత్రం తక్కువ ఇవ్వాలండి, వీటికి మాత్రం ఎక్కువ వాటరింగ్ ఇవ్వకూడదు. ఎందుకంటే దుంపజాతి లోపల ఉల్లిపాయలాగా ఉంటుంది, దాని నిండా వాటరే ఉంటుంది. దాని మీద మనం ఓవర్ వాటరింగ్ చేసామంటే చచ్చిపోతాయి అనమాట. ఆ సంవత్సరం అంతా గ్రీన్ కలర్ గడ్డిలా ఉంటుంది, చాలా క్రోటన్ లాగా అందంగా ఉంటుంది. సమ్మర్ వచ్చేసరికి మంచిగా పూలు పోస్తే అందులో ఇదొక కలర్ అండి, ఇది ఇలా షేడింగ్ వస్తుంది, రాణి కలర్. ఇది ఐదు లీటర్ల పెయింట్ డబ్బాలా ఉంది ఇదైతే. వీటికి పెద్దగా ప్లేస్ కూడా ఎక్కువ అక్కర్లేదండి, పెద్ద కుండీలు కూడా అక్కర్లేదు, ఈ విధంగా వస్తాయన్నమాట. చక్కగా సమ్మర్ని ఎంజాయ్ చేయాలంటే ఇలాంటివి ఒక ఇంత కలర్స్ చాలా ఉన్నాయండి, కాదు నా దగ్గర మాత్రం మూడు వెరైటీలే ఉన్నాయి, త్రీ కలర్సే ఉన్నాయన్నమాట. అలాగే ఇంక ఇక్కడ ఇక్కడ చూడండి, ఇది ఒక సమ్మర్లో కనువిందు చేసి ఇది ఒక వెరైటీ. అంటే సమ్మర్ అంటే సంవత్సరం మొత్తం వస్తాయి కాకపోతే సమ్మర్లో కూడా మనకు వస్తున్నాయి అని చెప్తున్నాను. పింక్ ముద్ద శంఖం ఎంత క్యూట్గా ఉంది కలర్, కలర్ అసలు ఎంత బాగుంటుందో అండి, భలే ఉంటుంది. అందులో ముద్ద శంఖం కదండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మా చిన్న హైవులి లాంటి పర్ణశాల కట్టుకున్నాక దానికి అల్లించాలని ఇక్కడ నేనైతే తీసుకొచ్చి పెట్టాను అనమాట. రోజుకు నాలుగైదు పూలు వస్తూ ఉంటుంది. ఇది మొత్తం చనిపోయిన మొక్క నేను మొత్తం ఏం చేసాను, ప్రూనింగ్ చేసేసరికి మళ్ళీ బ్రతికింది, చక్కగా బ్రతికి చిగురులు వేసుకోవచ్చు, ఇంత పెరిగిందనమాట. అంటే శంఖపూల మొక్క అసలు మరణం లేదేమో అనిపించింది నాకు. అలాగే నాకు ఈ ఉసిరి మొక్క కూడా లైట్గా వింటర్లో ఫుల్గా చూసారు కదా, నాలుగైదు కేజీలు వచ్చేసింది ఆవకాయ పెట్టుకున్న పచ్చడి. ఇంకా సమ్మర్లో కూడా లైట్ లైట్గా రెండు మూడు వస్తున్నాయి, డైలీ తినడానికి అయితే సరిపోతున్నాయండి.
ఫ్రెండ్స్ చూసారు కదండి ఈరోజు చక్కగా వీడియో అయితే మాత్రం నచ్చితే ఒక లైక్ చేసేయండి, అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళు ఈ వీడియో అయితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.